Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. సో ఇప్పుడే నేను ఫ్రెష్ అయ్యి వచ్చాను, స్నానం చేసి వచ్చాను. ఇంకా దేవుడి దగ్గర పూజ స్టార్ట్ చేయాలి. అండ్ ఫస్ట్ అయితే నేను పేలాలు పిండి చేయాలని అనుకుంటున్నాను. సో నేను లాస్ట్ ఇయర్ సునీత వాళ్ళ ఇంట్లో, చందు వాళ్ళ ఇంట్లో చేశాను అనమాట. నేను ఇప్పటిదాకా ఇంట్లో చేయలేదు, నేను ఇప్పుడే చేయాలనుకుంటున్నాను. సో కాబట్టి ఫస్ట్ అయితే దానికి మందపాటి బాండీ పెట్టాలంట. సో పెట్టేస్తున్నాను. ఐరన్ బాండీ ఉంది కదా నా దగ్గర, పెట్టాను. సో దీన్ని సిమ్లో పెట్టేసి, సో ఇదైతే పెట్టేశాను స్టవ్ మీద. ఇది బాగా కాగాలన్నమాట. కొంచెం లైట్గా నెయ్యి రాసాను. నిజంగా నాకు తెలియదు ఎలా చేస్తారో, కానీ ఫస్ట్ టైం అంటే పోయినసారి సునీత వాళ్ళ ఇంట్లో చేసా కానీ నాకు గుర్తులేదు. సో పేలాలు అయితే వేయించాలి, ఇట్లా మన జొన్నలు అయితే వేయించి పేలాలు చేయాలన్నమాట. సో కొంచెం కొంచెం వేసి చేయాలి అనేది తెలుసు. ఇదైతే బాగా కాలాలి. మందంగా ఉంటే మాడు పట్టదు, మాడదు అని చెప్పి అంటారు. సో దీనికి ముందేదో ప్రాసెస్ ఉంటుంది కానీ నేను అప్పటికప్పుడు తీసుకొని వచ్చి చేస్తున్నాను అనమాట. ఇది ఏదో చేయాలని ఆరాటం, ఎలా చేయాలో తెలీదు కానీ చేయాలని మాత్రం ఆరాటం. కొంచెం వేసాను. వీటిని ఇలా ఇలా అంటే పేలాలు అవుతాయట. నిజంగా నాకు తెలీదు. ఇవి ఎగురుతూ ఉంటాయి. ఇప్పుడు నేను దీని మీద ఒక మూత పెట్టేస్తాను, చూద్దాం. సో నేనైతే ఇలా మూత పెట్టాను. అవి టప్ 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 అని లేస్తాయి, చూడాలి మంచిగా వస్తాయేమో చూడాలి. It will take time I think. ఇది కొంచెం టైం తీసుకుంటుంది అనుకుంటా. ఏదో ఏదో చేయాలని ట్రై చేస్తున్నా కానీ చేస్తా. సో చూడండి పేలాలు అవుతున్నాయి, పేలాలు పేలాలు పేలాలు. నేను మూత పెట్టేసా కదా, అవే అవుతున్నాయి అన్నమాట. సో నేనైతే పేలపిండి చేస్తాను కొంచెమే శాస్త్రానికి. అంటే నేను జొన్నలు నాకు దొరకలేదు, కొన్ని ఉన్నాయి అని షాప్ ఆంటీ ఇచ్చిందనమాట. సో ఇవైతే నేను పేలాలు అవుతున్నాయి చూడండి, చక్కగా పేలాలు అవుతున్నాయి. మూత పెట్టేస్తున్నా, మూత పెట్టేస్తున్నా, ఎగిరిపోతున్నాయి బయటికి.
సో పేలాల పిండి చేద్దామనుకుంటే ఇలా వచ్చేసిందనమాట. ఇందులో పేలాలన్నీ ఏరి నేను ఒక గిన్నెలోకి వేసుకుంటున్నా. సో మాడిపోయింది, పేలాలు మాత్రం ఏరుతున్నా. ఇందులో ఏరి పక్కన పెట్టుకుంటున్నా. కొంచెం బెల్లం వేసన్నా నైవేద్యం పెడదామని. సో ఇది అట్టర్ ఫ్లాప్ అయిందనమాట. అయినా పర్లేదు, బెటర్ లక్ నెక్స్ట్ టైం అనమాట. ఇంకోసారి తప్పకుండా ట్రై చేసి గెలుస్తానని నేను అనుకుంటున్నాను. సో నాకు ఎవరైనా నేర్పించండి పేలాల పిండి ఎలా చేయాలో, ఓకేనా? ఇలా నల్లగా అయిపోయాయి, అవుతాయో లేదో నాకు తెలీదు. ఓకే, నేనైతే ఇవన్నీ ఏరుతున్నాను. చూడండి, ఏదో చేయబోతే ఏదో అయింది. చూడండి ఎలా వచ్చాయో, మాడిపోయి వచ్చాయి అనమాట. సో ఇదైతే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. సో దీని జోలికి ఇప్పుడు పోను. ఇంకా నేను అభిషేకానికి, శివయ్యకి అభిషేకానికి రెడీ చేసుకుంటున్నా. శివయ్యకి అభిషేకానికి పాలు రెడీ చేసుకున్నా. ఇందులో పెరుగు, తేనె, నెయ్యి, పంచదార అన్నీ వేసి అభిషేకానికి రెడీ చేసుకుంటున్నా. సో ఇప్పుడైతే దేవుడి దగ్గర పూజకి రెడీ అవ్వాలి నేను. గడపలకి పసుపు రాయాలి ఫస్ట్. గడప ఒకటే గడప ఉంది, ఆ గడపకి పసుపు రాసేస్తే అయిపోతుంది. తెలుసు కదా, నేనైతే ఫస్ట్ శివుడికి అభిషేకం చేస్తున్నాను. సో ఫస్ట్ వాటర్ తోటి అభిషేకం చేస్తున్నా. శివయ్య. సో శివయ్యకి నేను పంచామృతాలతో అభిషేకం చేస్తున్నా అనమాట. సో నేను శివయ్యకి అభిషేకం చేస్తున్నా. పంచామృతాలతో అభిషేకం అయిపోయిన తర్వాత నీళ్ళతోటి కూడా అభిషేకం చేసేస్తున్నా నేను. అభిషేకం అయిపోయింది. శివయ్యని ఇక్కడ పెట్టేశాను నేను పూజలో. అండ్ ఇప్పుడైతే నేను పూజ స్టార్ట్ చేస్తున్నాను. నా పూజ అయితే అయిపోయింది, దేవుడిది పూజ చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు ధూపం వేయాలన్నమాట. సాంబ్రాణి ధూపం వేసేస్తాను. సో తొలి ఏకాదశి పూజ అయిపోయింది. అండ్ ఇంట్లో ధూపం కూడా వేసేసాను, ధూపం అయిపోయింది. ఇదన్నమాట ఇవాళ నా తొలి ఏకాదశి. ఇప్పుడైతే నాకు ఆకలేస్తుంది, నేను ఉపవాసం ఉండలేనని నాకు అర్థమైంది. సో ఇడ్లీ వేసుకున్నా, తినేస్తా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. ఈ రోజైతే నేను ఒకటి చేద్దాం అనుకుంటే అది అవ్వలేదు. అంతే, ఇంకా బాయ్.